హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను వైజాగ్ స్పెషల్ స్వీట్ అండి, మాడుగుల హల్వా. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. దీనిని నేను ప్రిపేర్ చేశానండి ఈరోజు. దానికోసం ముందుగా గోధుమలని 2 రోజులు నానబెట్టానండి. నేను తీసుకున్న గోధుమలు ఒక టీ గ్లాస్ గోధుమలు తీసుకున్నాను. అవి 2 రోజులు నానబెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా అయ్యేటట్లు నానబెట్టుకోవాలి. చూడండి, గింజ కూడా అలా నలిపితే అలాగా నలిగిపోవాలి, అంతసేపు నానబెట్టుకోవాలి అవి. అలా నానబెట్టుకున్న గోధుమలని మిక్సీ జార్లో వేసి ఒక కొంచెం వాటర్ పోసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి బాగా. ఇదిగోండి, ఇట్లా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిని చూడండి, ఇట్లాగా అలా గ్రైండ్ చేసేసుకొని దీన్ని వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టుకోవడం వల్ల గోధుమల నుంచి పాలనేవి వస్తాయండి. బాగా పిప్పి మొత్తం వడకట్టుకోవాలండి మొత్తం అదంతా. చూడండి, గోధుమలలో సాగే గుణం ఉంటుంది కదా, అదంతా కూడా మొత్తం అది గ్లూటిన్ పదార్థం అండి అది. అదిగోండి, అట్లా పాలు అనేది సపరేట్ అవుతాయి, చిక్కటి పాలు వస్తాయి అవి. ఆ గోధుమలలో ఉండే పిప్పంతా తీసేసేయాలి. చూడండి, పొట్టంతా ఉంది, పొట్టు గ్లూటిన్ అండి, ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. ఇది దాన్ని డస్ట్ పాట్లో వేసేసాను. ఇదిగోండి, ఇప్పుడు మనకి ఓన్లీ పాలే కావాలి, గోధుమ పాలు కాబట్టి ఇలా పాలు తీసేసుకున్నానండి. పాలని చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో బాగాను. ఈ పాలని ఒక రోజంతా మూత పెట్టేసేసాను. ఇదిగోండి, మూత పెట్టేసి ఒక రోజంతా అలా పెట్టేశాను. ఆ మరుసటి రోజు చూస్తే కనుక చూడండి, పైనంతా వాటర్ తేలిపోయింది. చూసారా, వాటర్ తేలిపోయి కింద థిక్ పదార్థం అనేది ఉంటుంది. ఈ వాటర్ అన్నిటిని ఏం చేశానంటే, నేను ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్లోకి పైన ఉన్న వాటర్ అంతా తీసేసానండి. అదిగోండి, పైన ఉన్న వాటర్ మొత్తం తీసేసాను. ఆ వాటర్ మొత్తం తీసేసిన తర్వాత కింద చూసారా తెల్లటి పదార్థం కనపడుతుంది కదా, అదేనండి మనకు కావాల్సింది ఆ హల్వా ప్రిపేర్ చేయడానికి. మెయిన్ అదేనండి. చూసారా, నాకు 1.5 గ్లాసులు వచ్చినాయండి ఆ వాటర్ అనేది. అవి పక్కన పెట్టేశాను. ఇంకా ఇప్పుడు ఏదైతే ఉందో ఆ కింద పార్ట్ అనేది, ఆ పార్ట్ని ఒక్కసారి కింద అంతా అడుగున పేరుకుంటుంది కదండి, దాన్ని ఒక్కసారి నేను కలిపేసుకున్నాను స్పూన్తో.
అది ఇదిగోండి, మొత్తం అలా కలిపి పెట్టేసేసుకున్నాను నేను. ఇప్పుడు అది మొత్తం నాకు ఒక గ్లాస్ అయ్యిందండి. ఆ గోధుమ పాలు అనేది నాకు ఒక గ్లాస్ పాలు అయినాయి. ఆ గ్లాస్ పాలకి గాను నేను గ్లాస్ కొలత లెక్క చేశానండి మొత్తము. ఇప్పుడు బాండీ పెట్టి బాండీలోకి నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసేసుకొని నెయ్యి కొంచెం కాగిన తర్వాత దానిలోకి డ్రై ఫ్రూట్స్ వేస్తున్నానండి. డ్రై ఫ్రూట్స్ నేమ్ను ఏమేమి తీసుకున్నానంటే బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు తీసుకున్నానండి. అవన్నిటిని నేను వేపుతున్నాను, దోరగా వేపుతున్నానండి అవి. ఫస్ట్ జీడిపప్పు తీసుకున్నాను, జీడిపప్పు వేసి వేపేస్తున్నానండి. తర్వాత బాదం పప్పు కూడా వేస్తున్నానండి. బాదం పప్పు కూడా దంచేసేసుకొని అది కూడా వేస్తున్నాను. వాటిని కూడా ఫ్రై చేసేసుకున్నాను. ఇదిగోండి, కొంచెం రెడ్డిష్గా వస్తే సరిపోతుంది. ఇవి క్రంచీగా హల్వాలో పంటి కింద తగులుతూ ఉంటే చాలా బాగుంటాయండి ఇవి. ఇప్పుడు దీనిలోనే కొంచెం గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు అండి, ఇవి కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకున్నాను. మనకి ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు అండి, మనకి నచ్చినవన్నీ నేను. తర్వాత కిస్మిస్ని కూడా వేసుకున్నానండి. కిస్మిస్ని కూడా వేసేసుకుని దాన్ని కూడా ఫ్రై చేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు దీనిని ఇలాగ దోరగా వేపుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు అదే బాండీలోకి ఒక గ్లాసు పాలు కదండి, నేను ఒక గ్లాసు బెల్లం వేసుకున్నాను. బెల్లం వేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని బెల్లాన్ని కరిగించుకున్నానండి మొత్తము. యాక్చువల్గా ఇది ఈ హల్వాలోకి పంచదార యూస్ చేస్తారండి, కానీ నేనైతే పంచదార యూస్ చేయకుండా బెల్లంతో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బెల్లాన్ని తీసుకున్నాను. ఈ బెల్లంతో చేయడం వల్ల ఈ హల్వా అనేది చాలా రోజులు కూడా నిల్వ ఉంటుందండి. 1 వీక్ పైన కూడా ఉంటుంది. బయట పెట్టినా 1 వీక్ పైన ఉంటుందండి. హల్వా అనేది చాలా బాగుంటుంది. యాజ్ it is వైజాగ్లో చేసే మాడుగుల హల్వా ఎలా చేస్తారో నేను కూడా సేమ్ అలానే చేశానండి. ఒక్కసారి చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ బెల్లం అనేది మొత్తం కరిగిపోయి పూర్తిగా కరిగిపోవాలండి బెల్లం అంతాను ఉండలు లేకుండాను. దీనికి పాకం రావాల్సిన అవసరం ఏమి ఉండదండి, పాకం ఏం అవసరం లేదు. జస్ట్ బెల్లం కరిగిపోతే సరిపోతుంది. బెల్లం కరిగిపోయి బాగా పూర్తిగా కరిగిపోవాలి ఇది.
ఇదిగోండి, ఇప్పుడు బెల్లం కరిగిపోయిన తర్వాత ముందుగా తీసుకున్న గోధుమ పాలు ఏవైతే ఉన్నాయో అండి, అవి వాటిని ఒక్కసారి కలుపుకొని ఆ పాలు ఈ బెల్లం పాకంలో వేసేసి కలుపుకోవాలండి. పూర్తిగా కలిపేసేసుకోవాలి. దీనికి ఉండలు అనేది కట్టకుండా మంట స్లోలో పెట్టేసేసి బాగా కలుపుతూ ఉండాలి అనమాట. ఎప్పుడైతే మనం ఒక పక్కకి వెళ్ళిపోయామంటే స్టవ్ ఆన్ చేసేసి అది పూర్తిగా కింద అడుగు పేరుకుపోయి మాడిపోతుంది. అందుకని అస్సలు చాలా అంటే చాలా దగ్గర ఉండి కలుపుతూ ఉండాలండి. ఇది ఈ ప్రొసీజర్ నాకు అవ్వడానికి ఖచ్చితంగా గంట పట్టిందండి నాకైతేను మొత్తము. అదిగోండి, అది చూసారా, అప్పుడే దగ్గర పడిపోతుంది హల్వా అనేది. ఉండలు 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 ఉండలుగా కనపడుతుంది చూసారా. అలా కనపడుతుందంటే దాని అర్థం ఏంటి, హల్వా రెడీ అవ్వడానికి వస్తుంది అనమాట. అంటే ఈ పాలన్నీ పాకంలో కరిగిపోయి హల్వా దగ్గర పడుతూ ఉంది చూడండి. అలా దగ్గర పడుతున్నప్పుడు మనం జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఇది గోధుమలు కాబట్టి కింద స్టిక్ అయిపోతూ ఉంటుంది అనమాట. చాలా జాగ్రత్తగా దగ్గరే ఉండి బాగా కలుపుతూ ఉండాలండి అది. అదిగోండి, అలా దగ్గర పడుతూ ఉంది. బాగా కలుపుతూనే ఉండాలండి పూర్తిగా. ఈ కలుపుతున్న దానిలో ఫస్ట్ నేను కొంచెం నెయ్యి తీసుకున్నాను. నెయ్యి లేని వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చండి. నూనె వేసుకుంటే ఆయిల్ స్మెల్ వస్తుంది. ఆయిల్ వేసుకునేటప్పుడు ఏంటంటే మనకి శనగ నూనె అలాంటివి కాకుండా, అంటే వాసన వచ్చే ఆయిల్ కాకుండా మామూలు ఆయిల్స్ వేసుకున్నా కానీ బాగానే ఉంటుందండి అది. కానీ నేనైతే నెయ్యి వేసానండి ఎక్కువగాను. హల్వాలో నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది. నాకు నెయ్యి అనేది సుమారుగా నాకు 50 గ్రాముల నుంచి 100 గ్రాముల దాకా పట్టిందండి ఇది నెయ్యి మొత్తము. ఈ రెసిపీ అయ్యేంత వరకు నాకు అంత నెయ్యి పట్టింది. ఒక 50 గ్రాముల నుంచి 100 గ్రాముల లోపల పట్టిందండి. ఇది కలుపుతూ ఉండాలండి, మధ్య మధ్యలో నెయ్యి వేస్తూనే ఉండాలి. ఆ నెయ్యి అనేది ఆ రెసిపీలోకి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. పూర్తిగా ఆ నెయ్యి అంతా దానిలోకి అబ్జర్వ్ చేసుకొని చూడండి, మొత్తం ఎంత నెయ్యి వేస్తే అంత పీల్చేసుకుంటుంది. అదండి, పూర్తిగా పీల్చేసేసుకొని అసలు నెయ్యి లేనట్టుగా కానీ కనపడుతుంది. కానీ మనం వేసిన నెయ్యి అనేది ఇప్పుడు ఈ రెసిపీ రెడీ అవ్వాలంటే ఎలా కనపడుతుందంటే, మనం ఎంతైతే నెయ్యి వేసామో ఆ నెయ్యి అంతా సైడ్లకి వచ్చేస్తుందండి పూర్తిగా. అప్పటిదాకా దీన్ని కలుపుతూనే ఉండాలి, నెయ్యి పోస్తూనే ఉండాలండి.
దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి, నెయ్యి పోస్తూనే ఉండాలి. నేనైతే దీనిలో ఎటువంటి కలర్స్ అనేది ఏది యూజ్ చేయలేదండి. అది నాకు ఓన్లీ బెల్లంలో ఉండే కలర్తోనే నాకు వచ్చింది అది. ఈ బెల్లం కూడా నేను తీసుకుంది ఉప్పు లేని బెల్లం తీసుకున్నానండి. సాల్ట్ కలుస్తుంది కదా బెల్లం అనేది, ఆ సాల్ట్ కలిసిన బెల్లం వేసుకోవడం వల్ల అనేది స్వీట్ అనేది సాల్టీగా వస్తుంది. అలా కాకుండా ఉప్పు కలవని బెల్లం ఉంటుందండి మార్కెట్లో, అది తెచ్చుకొని చేసుకుంటే కనుక సూపర్గా ఉంటుంది స్వీట్ అనేది. నేను అలాంటి బెల్లమే తెచ్చుకున్నానండి. అది అలా తెచ్చుకొని అలా చేశాను. ఇదిగోండి, ఇట్లాగా కలుపుతూనే ఉండాలి. ఇది పూర్తిగాను దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలండి. ఇది తిప్పేటప్పుడు చేతులు నొప్పులు వస్తాయండి, చాలా జాగ్రత్తగా దగ్గరే ఉండి కలుపుతూనే ఉండాలి. కానీ మనకి ఎంతో టేస్టీగా ఉండే మాడుగుల హల్వా ఎంత ఫేమస్ అండి వైజాగ్కి. అలాంటి హల్వా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎంతో ఈజీగా, ఎంతో కొంచెం ఓపిక పెట్టుకొని చేసుకుంటే ఈ మాడుగుల హల్వా అనేది, వైజాగ్ స్పెషల్ మాడుగుల హల్వా అనేది మన ఇంట్లో మనమే స్వయంగా తయారు చేసుకొని మన పిల్లలకి మన వాళ్ళందరికీ పెట్టుకోవచ్చండి. ఇదిగోండి, ఇంకా కలుపుతూనే ఉన్నాను. దీనిలోకి యాలకుల పొడి వేసుకున్నాను. ఇప్పుడు యాలకుల పొడి వేసుకొని మళ్ళీ కలుపుతూనే ఉన్నానండి. ఇలా కలుపుతూ కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి నెయ్యి తీసుకున్నాను. నెయ్యి రాసేసి ప్లేట్లోకి పెట్టేసుకున్నానండి. నేను ప్లేట్ని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ప్లేట్లోకి తీసేసుకున్నానండి. మొత్తం ప్లేట్ అంతా నెయ్యి అప్లై చేసేసుకున్నాను. ఇప్పుడు నేను ఈ స్వీట్లోకి కొంచెం చిటికెడంతా సాల్ట్ వేసానండి. స్వీట్స్ చేసేటప్పుడు ఎప్పుడైనా ఒక చిటికెడు సాల్ట్ వేయడం వల్ల ఆ స్వీట్ అనేది ఇంకా టేస్ట్ వస్తుందండి బాగాను. దాని తర్వాత నేను వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఈ హల్వాలోకి వేసేసాను. అవి కూడా వేసి బాగా కలిపేసేసానండి పూర్తిగాను. అదిగోండి, అలా కలుపుతూనే ఉండాలి ఇంకాను.
ఇప్పుడు చూసారా, నాకు సైడ్లకి నెయ్యి అనేది పక్క పక్కలకి వస్తూనే ఉంది. ఒకసారి గమనిస్తూ ఉండండి. అలా అయితేనే మనకి రెసిపీ అనేది రెడీ అయినట్టండి. ఇదిగోండి నెయ్యి చూసారా ఎలా పక్కలకి వచ్చేసేసిందో. అప్పుడు రెడీ అయిందంటే ఆ హల్వాలో ఉండే నెయ్యి అనేది అదే బయటికి రిలీజ్ చేస్తుందండి. అది అప్పటి వరకు మనకి నెయ్యి పోస్తూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. చూడండి ఎలా బయటికి ఎలా వచ్చేసేసిందో మనకి. ఇలా ఉంటే మనకి ఏంటంటే ఇది రెడీ అయిపోయినట్టండి. ఇది ప్యాన్కి కూడా అంటుకోకుండా ఉంటుంది, ప్లస్ నెయ్యి అంతా సైడ్కి వచ్చేస్తుంది చూసారా. ఇప్పుడు దీన్ని నేను నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి వేసేసుకున్నానండి. పూర్తిగా వేసేసుకొని మొత్తం చల్లారేంత వరకు ఆరబెట్టేసుకున్నాను దీన్ని. మీకు ఇష్టమైతే కనుక మీరు ముక్కలు కట్ చేసుకునేలా తినచ్చండి, లేదంటే కనుక ఇట్లా హల్వాలానే స్పూన్తో తినేసేయచ్చు. అసలు ఎంత బాగుందోనండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ మాడుగుల హల్వా అనేది రెడీ అయిపోయిందండి. మీకు కనుక నా వంటకం నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నన్ను సపోర్ట్ చేయరండి. వైజాగ్ స్పెషల్ మాడుగుల హల్వా రెడీ అయిపోయిందండి.